CGRF consumer forum సంబంధించిన లోకల్ కోర్టు ఇక్కడ పెర్కిట్ సబ్ డివిజన్ లోపల ముప్కాల్ సెక్షన్లో మనం కండక్ట్ చేయడం జరిగింది. అది కూడా ఉదయం 10:30 నుంచి 1 గంట వరకు ఈ కార్యక్రమం నిరాఘాటంగా మనం కొనసాగించాం. సో దాదాపుగా ఈ పెర్కిట్ సబ్ డివిజన్ లోపల ముప్కాల్ సెక్షన్ 1, బాల్కొండ, మెండోరా అండ్ పెర్కిట్, ఈ నాలుగు సెక్షన్లు మనం ఈరోజు మరి కన్జ్యూమర్స్కు as per the citizen charter ప్రకారంగా మన సేవలు అందిస్తున్నామా, ఏ రకంగా అందిస్తున్నాము, ఎట్లా అందిస్తున్నాము అనే విషయాలన్నీ క్షుణ్ణంగా మరి ఈరోజు మనం చర్చించుకోవడం జరిగింది. కన్జ్యూమర్స్ కూడా మనము అనుకున్న రీతిలో ప్రాపగండా, పబ్లిసిటీ, తర్వాత వివిధ రకాలైన మీడియా ద్వారా అందరికీ కూడా మరి ఇన్ఫర్మేషన్ మనం పాస్ ఆన్ చేయడం జరిగిందని మా పెర్కిట్ సబ్ డివిజన్కి సంబంధించిన ఏఈలు, ఏడీలు మరి మనకు చెప్పడం జరుగుతుంది. సో దానికి గాను మనం యాక్చువల్గా బిల్లింగ్ ఇష్యూలో కానీ, మనం బిల్లింగ్ చేసేటప్పుడు ఏమైనా అవకతవకలు వచ్చేసేసి ఎక్సెస్ బిల్లింగ్ అయిందా, తక్కువ బిల్ అయిందా, ఇప్పుడు బిల్లులు వస్తలేవా, ఇలాంటి ఇష్యూలు కూడా రివ్యూ చేయడం జరిగింది. అదే కాకుండా మనకు రైతాంగానికి మరి ఫీల్డ్లో లూజ్ లైన్స్ ఉంటవి, కావాలంటే మధ్యలో మిడిల్ పోల్స్ కావాల్సి వస్తవి, లేకపోతే బ్రోకెన్ పోల్స్, ఇరిగిపోయిన పోల్లు కూడా ఉంటవి. అలాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఆ ట్రాన్స్ఫార్మర్ ఓవర్లోడ్ అయిపోయి మాటి మాటికి ట్రిప్ అవుతుందా, వాటి మీద ఏమి చర్యలు తీసుకోవాలి, లేకుంటే డీడీలు కట్టినాము ఆ కన్స్యూమర్స్కి, ఆ రైతాంగానికి మరి సప్లై ఇన్ టైంలో as per the citizen charter ప్రకారంగా ఇస్తున్నారా లేదా, అట్లా ఎన్ని పెండెంట్స్ ఉన్నవి, సంవత్సరాల కొద్దీ ఉన్నాయా, నెలల కొద్దీ ఉన్నాయా, రోజుల కొద్దీ ఉన్నాయా, వీటి మీద మరి క్షుణ్ణంగా మనం ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. సో కన్జ్యూమర్ ఫోరం మరి ఫైనల్గా ఏంటంటే ఒక సాటిస్ఫాక్షన్ రిపోర్ట్ లాంటిది మరి సబ్ డివిజన్కు అందించడం జరుగుతుంది. సో ఈరోజు ఒక్క కన్జ్యూమర్ కూడా మరి ఎవరు కూడా రాలేదు, ఒక్క అప్లికేషన్ కూడా మేము రిసీవ్ చేసుకోలేదు. అంటే దీన్ని బట్టి మనకు రెండు విధాలుగా మనం ఆలోచించుకున్న విషయాలు ఉంటాయి. సమస్యలు లేకపోవడం ఒకటి. రెండోది, సమస్యలు ఉన్నా కానీ మరి దూర ప్రాంతాల నుంచి ఇక్కడ దాకా వచ్చేసి అప్లికేషన్ అంటే ఆ కంప్లైంట్ చేయడానికి వాళ్ళకి సమయము తీరిక లేకపోవడం, మరి రైతాంగం అంతా ఆ ఫీల్డ్లో ఉండడం వల్ల ఇట్లా రాకపోవచ్చు. అయినా కానీ వాళ్ళకి ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ లేకపోతే త్రూ మీడియా, ఎనీ మీడియా, మనకు వాట్సాప్లో కానీ ఒక అప్లికేషన్ రాసేసి వాట్సాప్లో మాకు పెట్టినా కానీ మేము దాన్ని రిసీవ్ చేసుకుంటాము, దాన్ని రిజిస్టర్ చేస్తాము, దాని మీద వాకప్ చేసేసి దానికి సొల్యూషన్ అనేది చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఇక్కడికి రావాలని ఏం లేదు. మనం ఏ రంగంలో అయినా ఏ మీడియా ద్వారా అయినా మనకు అందిస్తే, కన్జ్యూమర్ ఫోరంకి అందిస్తే దాని మీద ఇమీడియట్లీ చర్యలు తీసుకొని మరి డిపార్ట్మెంట్కు తగిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే కన్జ్యూమర్స్ యొక్క ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుకొని మున్ముందు అలాంటివి రాకుండా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ దాదాపుగా 72,000 సర్వీసులు మరి ఇక్కడ ఉన్నవి ఈ సెక్షన్ సబ్ డివిజన్ పరిధి లోపల. వాటన్నిటిగాను మొట్టమొదటి ఏంటిదంటే రెవెన్యూ కలెక్షన్స్. రెవెన్యూ కలెక్షన్ కూడా కన్జ్యూమర్స్ దాదాపుగా అందరూ కూడా నిర్ణీత సమయంలో కట్టేసి డిపార్ట్మెంట్కి వారు సహకరిస్తున్నారు. డిపార్ట్మెంట్ కూడా మరి 24 గంటల సప్లై అనేది ఇస్తున్నాము. రైతాంగానికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ రబీని కూడా గెటాన్ చేయడానికి ముమ్మర ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత సమ్మర్ ప్లాన్ అంటే ఈ సమ్మర్లో అధిక లోడ్ వస్తుంది, గృహానికి కానీ మిగతా కమర్షియల్ పర్పస్ అయినా కానీ వీటి కూడా గ్రాడ్యువల్గా లోడ్స్ అన్నీ పెరుగుతున్నాయి. దాదాపుగా ఇప్పుడు ఎక్కడ లేని లోడ్స్ అన్నీ ఇప్పుడు ఈ సమ్మర్లో ఈ సమయానికే వస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ మంత్లో ఇంకా ఎట్లా చెప్పలేము. కాబట్టి ఇది పెరుగుతున్న కొద్దీ సరే రైతాంగానికి పంట కూడా క్రాప్స్ నెక్స్ట్ మంత్ అటు మంత్ దిగుతూ వస్తుంటాయి కాబట్టి ఆ లోడ్స్ తగ్గుతుంటాయి, ఈ డొమెస్టిక్ లోడ్స్ గ్రాడ్యువల్గా పెరుగుతుంటాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మరి మా విద్యుత్ సిబ్బంది మరి తగిన ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముమ్మరంగా వాళ్ళు సర్వీస్ ఇవ్వడానికి సంసిద్ధులు అవుతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో విద్యుత్ ప్రాబ్లం లేకుండా కన్జ్యూమర్స్ను మనం హ్యాపీ సంతోషపరుస్తూ వాళ్ళ పంటలకి ఎలాంటి నష్టం కలగకుండా వాళ్ళ డొమెస్టిక్ సర్వీసెస్కి ఏమి ఆటంకం కలగకుండా మరి చేయడానికి ఈరోజు కన్జ్యూమర్ ఫోరం ఇక్కడ మీట్ అయింది. ఈ మీట్ను వాళ్ళు సక్సెస్ చేస్తున్నారు. కన్జ్యూమర్స్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీరు ఇక్కడికి రాకుండా మీరు ఏ మీడియా ద్వారా అయినా మాకు పంపించినా దాని మీద తగిన చర్యలు తీసుకొని తక్షణమే వాటికి సొల్యూషన్ చూపెట్టడం జరుగుతుంది.
సో ట్రాన్స్ఫార్మర్స్ ఓవర్లోడ్ అయినాయి కానీ వాటన్నిటికీ సమ్మర్ ప్లాన్లో యాక్షన్ తీసుకుంటున్నాము. అలాగే లూజ్ లైన్స్ ఏమైనా ఉంటే, విరిగిపోయిన పోళ్ళు ఉంటే, మిడిల్ పోళ్ళు ఉంటే ఇవన్నిటిని కూడా రెక్టిఫై చేస్తున్నారు. అదే కాకుండా రైతాంగం కూడా ఇప్పుడు ఒకటి చేయవలసిన పరిస్థితి ఏంటంటే కెపాసిటర్స్ ప్రతి మోటార్ దగ్గర వాళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానివల్ల మనకి రైతాంగానికి లాభమే, అటు కాకుండా డిపార్ట్మెంట్ కూడా లాభపడుతుంది. కాబట్టి కెపాసిటర్స్ వాలంటరీగా, అంటే మన స్టాఫే చెప్పాలి, మేమే పెట్టుకోవాలని లేకుండా వాళ్ళు వాలంటరీగా వాళ్ళు కెపాసిటర్స్ అన్ని బిగించుకొని ఒకవేళ వాళ్ళకు సంబంధించిన ట్రాన్స్ఫార్మర్ మీద ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే సక్సెస్ చేస్తున్నారు. కన్జ్యూమర్స్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీరు ఇక్కడికి రాకుండా మీరు ఏ మీడియా ద్వారా అయినా మాకు పంపించినా దాని మీద తగిన చర్యలు తీసుకొని తక్షణమే వాటికి సొల్యూషన్ చూపెట్టడం జరుగుతుంది. సో ట్రాన్స్ఫార్మర్స్ ఓవర్లోడ్ అయినాయి కానీ వాటన్నిటికీ సమ్మర్ ప్లాన్లో యాక్షన్ తీసుకుంటున్నాము. అలాగే లూజ్ లైన్స్ ఏమైనా ఉంటే, విరిగిపోయిన పోళ్ళు ఉంటే, మిడిల్ పోళ్ళు ఉంటే ఇవన్నిటిని కూడా రెక్టిఫై చేస్తున్నారు. అదే కాకుండా రైతాంగం కూడా ఇప్పుడు ఒకటి చేయవలసిన పరిస్థితి ఏంటంటే కెపాసిటర్స్ ప్రతి మోటార్ దగ్గర వాళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానివల్ల మనకి రైతాంగానికి లాభమే, అటు కాకుండా డిపార్ట్మెంట్ కూడా లాభపడుతుంది. కాబట్టి కెపాసిటర్స్ వాలంటరీగా, అంటే మన స్టాఫే చెప్పాలి, మేమే పెట్టుకోవాలని లేకుండా వాళ్ళు వాలంటరీగా వాళ్ళు కెపాసిటర్స్ అన్ని బిగించుకొని ఒకవేళ వాళ్ళకు సంబంధించిన ట్రాన్స్ఫార్మర్ మీద ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళ సిబ్బందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి వాళ్ళ చేతనే వాటిని రెక్టిఫై చేయించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే కన్సూమర్స్కి తెలిసి తెలియని జ్ఞానంతో మరి ఏమైనా రిపేర్ చేసుకోవడానికి పోతే ఇలాంటి యాక్సిడెంట్లు జరిగితే వాళ్ళకి ఇబ్బందే, డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకు కూడా ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్కి వాటిని అవాయిడ్ చేస్తూ మనము ఏ ప్రాబ్లం అయినా కానీ కంపల్సరీగా సిబ్బందికి తెలియపరిచి వాళ్ళతోనే చేయించుకోవడం ఉత్తమమైన లక్షణం. సో ఆ రకంగా చేయండి. రైతాంగం కానీ మిగతా ఆల్ టైప్ ఆఫ్ కన్సూమర్స్ కూడా మేము సప్లై పొజిషన్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ సమ్మర్ ప్లాన్లో మేము వాళ్ళకు తగిన న్యాయం చేస్తామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ, మరి మీరు కూడా డిపార్ట్మెంట్కి కోఆపరేట్ చేసేసి వాళ్ళు తగిన నిర్ణీత సమయంలో మరి బిల్లులు కూడా కట్టేసి డిపార్ట్మెంట్ని ఇంకా ఫర్దర్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏదైనా కానీ మనం చేయడానికి ఒక అవకాశాన్ని డిపార్ట్మెంట్ కూడా ఇవ్వాలి. మీరు కూడా మా సేవలు మీరు 100% మీరు తీసుకోవాలి. సాటిస్ఫాక్షన్ లెవెల్లో మీరు ఉండాలి, మాకు కూడా ఆ ఒక తృప్తి కలగాలి అని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటాను. Thank you very much.